బిల్వప్రవాలయుషమేదలమాలికా జమాధిపత్యమయం మహాత్మా బసవేశ్వర స్వామినే నమో నమః. ఆనంద కర్పూర మంగళానంద దీప నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
మహాత్మా బసవేశ్వరుని 893వ జయంతి సందర్భంగా వికారాబాద్ లింగాయత్ సమాజ్ వాళ్ళు చేస్తున్న కార్యక్రమంలో మహాత్మా బసవేశ్వరునికి పూలమాల సమర్పించి, మరి ఇది అందరికీ తెలిసిన విషయమే, 12వ శతాబ్దంలోనే కులాలు లేవు, మతాలు లేవు, మనుషులంతా సహజీవనం చేయాలి ఒకటే దీనిలో ఒకటి అని చెప్పిన మహాత్ముడు శ్రీ బసవేశ్వర మహారాజు గారు. మరి వారి ఆలోచనలు, వారి విధానాలను ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ ప్రాంగణం ఏదైతే లింగాయత్ సమాజానికి సంబంధించిన ప్రాంగణం ఏదైతే ఉందో, బసవ భవన్ కానీ లేకుంటే మిగిలిన ప్రాంతాలు ఏవైతున్నాయో వాటికి పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుపుతున్నారు. సంఘం వారికి నా తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారికి ఇంకా ఏదైనా సహాయం కావాలంటే కూడా పర్సనల్ అయినా పర్వాలేదు, ప్రభుత్వ పరంగా అయినా పర్వాలేదు, చేయడానికి ఈ ప్రాంత ఎమ్మెల్యేగా నేను ముందుంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Right. కొంచెం.
నా తరఫు నుంచి 21 లక్షల రూపాయలు దీనికి విరాళంగా ప్రకటిస్తున్నాను.
అలా చెప్పాలి.